హాయ్ అండి, నా పేరు వెంకటనారాయణ. నేను మ్యాట్రిక్స్లో చేస్తున్నాను. మ్యాట్రిక్స్ అంటే కంపెనీ కాదండి, మ్యాట్రిక్స్ అంటే ఆక్వా పరిమాణం. ఈ ఆక్వాలో ముఖ్యంగా పాండు ప్రిపరేషన్ అనేది చాలా ముఖ్యమైనది. పాండు ప్రిపరేషన్ బట్టే మన రొయ్యల యొక్క దిగుబడి కానీ ఏదైనా మనకు వచ్చే దిగుబడి మీద ఆధారపడి ఉంటుంది. పాండు ప్రిపరేషన్ అసలు పాండు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, రొయ్యలకి ఎటువంటి వాతావరణం అనుకూలంగా ఉంటుంది, దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందామండి. కల్చర్ పూర్తయిన తర్వాత నేలను ముందుగా ఆరగట్టుకోవాలండి. ఇలా గుల్లలు వచ్చే విధంగా నేల బాగా గుల్ల ఆరే విధంగా ఆరగట్టుకోవాలి. ఇలా ఆరగట్టుకోవడం వల్ల లోపల ఉన్నటువంటి ఆక్సిడేషన్ అనేది బాగా జరిగి లోపల ఉన్నటువంటి ఏదైనా ప్యాథోజన్స్ కానీ ఏవైనా వైరస్ అలాంటివి ఏమైనా ఆక్సిడేషన్ జరిగి దాని ప్రభావం పోయే అవకాశం ఉంటుంది. దాని తర్వాత మనం ట్రాక్టర్తో ట్రాక్టర్తో ఈ విధంగా దున్నుకోవడం, స్లెడ్జ్ని ఏదైనా స్లెడ్జ్ ఉంటే రిమూవ్ చేసుకోవడం ద్వారా పాండ్ అనేది నీట్గా ఉంటుందండి. పాండ్లో ఇలాంటి యొక్క తేమగా బాగా కనిపిస్తుందంటే పాండు ప్రిపరేషన్ తర్వాత గిన తేమ ఎక్కువగా కనిపిస్తే ఎకరాకు వంద కేజీ నూట యాభై కేజీల నుండి రెండు వందల కేజీల వరకు బ్లీచింగ్ వాడుకోవడం ద్వారా బాగా పాండు అనేది త్వరగా ఆరిపోయే అవకాశం కూడా ఉంటుందండి ఈ స్లెడ్జ్ అనేది. అలాగే వాటర్ పాండు యొక్క మట్టి పరీక్షలు మట్టి పరీక్షలు అనేవి కూడా చాలా ఉత్తమంగా ఉంటుంది. పాండ్లు ప్రతి కొన్ని ఏరియాలలో అన్ని మూలల నుండి మట్టిని సేకరించి, అలాగే మధ్య నుంచి సేకరించి, ఈ అన్ని మూలల నుండి సేకరించేటువంటి మట్టిని ఒక ఒక రెండు ప్యాకెట్లుగా రెండుగా విడగొట్టి అన్నిటిని మిక్స్ చేసి రెండుగా విడగొట్టి ల్యాబ్కు పంపించి ఆ ల్యాబ్లో వచ్చిన రిపోర్ట్ పరంగా మన పాండును అనేది తయారు చేసుకుంటే బెటర్గా ఉంటుందండి. పాండిని నీటిని నింపుకునేటప్పుడు ముందుగా ఒక రిజర్వాయర్ని కేటాయించుకొని దాన్ని క్లోరినేషన్ చేసుకుని ఆ వాటర్ను పాండులోకి పెట్టుకున్నప్పుడు ఎటువంటి యొక్క బయట నుంచి వచ్చే డిసీజెస్ కానీ అటువంటి లేకుండా చూసుకునే అవకాశం ఉంటుంది. అలాగే క్రీక్ వాటర్ కాలువల ద్వారా వాటి ద్వారా మనము పాండ్లకి నీ నీటిని తోడుకునేప్పుడు ఇరవై నలభై అరవై సైజ్ మెస్సులను వాడుకోవడం ద్వారా ఏదైనా గుడ్డు కానీ చేప ఏదైనా ప్యాథోజన్స్ బయట కాలువల ద్వారా వచ్చేవన్నీ మనం అరికట్టవచ్చు. అలాగే మన బోర్ వాటర్ ద్వారా కల్చర్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే దాంట్లో అగైన్ హెవీ మెటల్స్ ఏవైనా ఉంటే ఈడీటీ ఇచ్చుకోవడం ద్వారా ఆ హెవీ మెటల్స్ని అన్నిటిని బంద్ చేసి బాటమ్ అనేది క్లీన్గా ఉంచుకోవడం జరుగుతుందండి. స్టాకింగ్ చేయడానికి ముందుగా మనము వాటర్ అనేది నింపుకున్న తర్వాత దాన్ని బ్లీచింగ్ చేసుకోవాలండి. ఒక వంద కేజీ ఎకరాకు వంద కేజీల ద్వారా బ్లీచింగ్ చేసుకొని పిల్లను వదలడానికి వారం రోజుల ముందుగా వాటర్ వాటర్ను ల్యాబ్కి ఇచ్చుకొని అందులో హెవీ మెటల్స్ కానీ క్లోరిన్ అనేది నెగిటివ్ వచ్చిన తర్వాత మనం పిల్ల వదులుకోవడం మంచిదండి.
ఇది ఈరోజు పాండు ప్రిపరేషన్, నీటిని నింపుకునే విధానము, క్లోరినేషన్ చేసుకునే విధానం మరియు పిల్ల వదులుకునేటప్పుడు రిజర్వాయర్ ట్యాంకులు. ఇది నెక్స్ట్ మనం పిల్ల వదిలే విధానము మరియు పిల్ల వదులుకునేటప్పుడు చేయవలసిన మినరల్ మినరల్ వాడుకోవడం, ప్రొబయోటిక్ వాటర్ పట్టు గురించి మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
Matrix research foundation వారి Royye Raju toll free number one eight double zero one two three double nine double three double త్రీకి మిస్డ్ కాల్ ఇచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు.